నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రోడ్లు అధ్వాన పరిస్థితికి చేరుకోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్న ఎమ్మెల్యే రాము ఆర్అండ్బి అధికారులతో సమీక్ష నిర్వహించి తక్షణ రోడ్ల మరమ్మతులు చేపట్టాలంటూ ఆదేశాలు. లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడకు పదకొండు విభాగాల అవార్డులు రావడం అభినందనీయమన్న విశ్వంశెట్టి కృష్ణకిషోర్. ఈ అవార్డులు గుడివాడ లయన్స్ క్లబ్ పై మరింత బాధ్యతను పెంచాయన్న క్లబ్ సభ్యులు. ప్రజా వేదిక వద్దకు చేరుకుని ఎమ్మెల్యేకు తమ సమస్యలు విన్నవించుకున్న నియోజకవర్గ ప్రజలు ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించాలంటూ సంబంధిత శాఖల అధికారులకు ఆదేశించిన ఎమ్మెల్యే రాము. గుడివాడ నియోజకవర్గం అభివృద్ధిలో ప్రధాన భాగం అయినటువంటి రోడ్ల పునర్నిర్మాణం, రోడ్ల మరమ్మతులపై నేడు సంబంధిత ఆర్అండ్బి అధికారులతో ప్రజావేదిక కార్యాలయంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. గడిచిన ఐదేళ్ల కాలంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కనీస గుంతలు పడిన రోడ్లకు మరమ్మతులు కూడా నిర్వహించలేకపోవటం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని, ప్రస్తుతం అటువంటి పరిస్థితులు ప్రజలకు పునరావృతం కాకుండా ఉండేందుకు గాను యుద్ధ ప్రాతిపదికన రోడ్ల మరమ్మతుల పనులు చేపట్టాలని ఆర్అండ్బి అధికారులకు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సూచించారు. ముఖ్యమంత్రితో, మంత్రులతో మాట్లాడి రోడ్ల నిర్మాణం కొరకు నిధులు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని, త్వరలోనే పూర్తి స్థాయిలో రోడ్ల పునర్నిర్మాణ పనులు ప్రారంభించేందుకు అధికారులు ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సూచించారు. ప్రధానంగా గుడివాడ కంకిపాడు రహదారి అధ్వాన పరిస్థితికి చేరుకోవడంతో ఆ రోడ్లపై దృష్టి పెట్టాలని, తాత్కాలికంగా రోడ్డు మరమ్మతులు చేపట్టి మరలా ప్రజలకు ఆ సమస్య తలెత్తకుండా ఉండేలా అధికారులు ముందస్తు ప్లానింగ్ రూపొందించుకోవాలని సూచించడం జరిగింది.
ఎన్హెచ్ ఎన్హెచ్ దానికి వేరే చేసుకోవాలి. నేను మాట్లాడాను అది మా సిఆర్ఎఫ్ సిఆర్ఎఫ్ అందరికి వస్తారండి, మనకెందుకు రావట్లేదు? ఏమో ఆహా, కాదు, మన మన ఇక్కడ వేస్తున్నారా?
వేసామన్న ఆల్రెడీ చేపించాం కూడా అన్న.
వేసినాక ఏమైంది?
బాగానే ఉంది మరి. ఇప్పుడు వర్షం పడింది చూడాలి మరి ఎలా ఉందో.
అది అది ఆగదు కదా, నాకు లేచిపోతుందిగా.
మన ఫిఫ్టీన్ రూరల్ చేయించాను మొన్న మీరు వెళ్ళిన రోజే హైదరాబాద్.
PSPK.
చాలా అడ్వాన్స్ చేస్తున్నాం.
ఆగట్లేదు సార్.
అది వస్తుందని చెప్పి సంవత్సరం నుంచి చెప్తున్నాను నేను. ఇప్పుడు నేను చెప్పే సైడ్ డ్రైన్లే కదా, నేను నీళ్ళు
సైడ్ డ్రైన్ మున్సిపాలిటీ మెయింటైన్ చేసుకోవాలి.
డ్రైన్లు మీకు ఏం సంబంధం?
డ్రైన్ లేదు.
అపార్ట్మెంట్ వాళ్ళు అయితే డ్రైనేజ్ క్లోజ్ చేస్తారు. కౌశల్ గారి ఇంటికి వెళ్ళే రోడ్డు ఉందన్న, ఆడ అపార్ట్మెంట్ కట్టేవాడు ఏం చేస్తాడు, ఆ డ్రైనేజ్ మూసేసాడు. అసలు ఆ వాటర్ మొత్తం పొంగుకొని వచ్చేసి రోడ్డు నిండిపోతుంది.
ఫస్ట్ ఈ స్టార్టింగ్ లో గేదెల షెడ్ ఒకటి ఉంది సార్, బాగా హార్మ్ చేస్తుంది. వాళ్ళు గేదెలు తీసి పక్కన
మీరు ఒక మీరు ఒక అరగంట ఇది మధ్యాహ్నం ఇస్తారా నాకు టైము? ఒకసారి రౌండ్ చేసి వస్తాను. పని మీద వెళ్తే చూసి ఏం చేయాలి అంటే మీ అరవై ఐదు లక్షలు వస్తాయి. ఆ అరవై ఐదు లక్షలు వచ్చినప్పుడు నేను చేపిస్తాను. పని ఏదన్నా కావాలి.
మెయిన్ పాట్ హోల్స్ మీద వెట్ మిక్స్ లెవెల్ చేసుకుని కొంచెం హైట్ చేసుకుంటూ వెళ్ళాలి సార్.
సరిపోద్దా?
టెంపరీ అంటే అంతకు మించి
టెంపరీ అంటే కనీసం ఈ గండం కడిగితే అయినా
ఆ పైన ఇంకా శాంక్షన్ రాలేదు సార్.
అది ఈసారి పెట్టారంటే మామూలు కనీసం గుంటలు పుడతాడు కదా.
గుంటలు పూడ్చడానికి ఫార్టీ ల్యాక్స్ పెట్టాను సార్. ఆదా నందమూరు వరకు పెట్టాం.
నందమూరి వరకు పార్టీ లాక్స్. ఆ తర్వాత
ఆ తర్వాత డెబ్బై లక్షలకి పిలిచాను సార్, టెండర్స్ అవ్వలేదు.
దానికి కూడా రావాలని చెప్పండి. మరి డబ్బులు ఉందనుకుంటే వస్తారు ఎవడన్నా, లేకపోతే చేయలేరు కదా. కొత్త కాంట్రాక్టర్లు వస్తారండి, మనం ఏం చేద్దాం ఇప్పుడు? ఇదే కదా అవకాశం. చేపించ
ప్రపోజ్ చేయమని
స్టేట్ హైవేస్
అంటే మనకి గుడివాడ బైపాస్ ఎస్హెచ్ కింద ఉంది సార్.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో గుడివాడ లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాల నిర్వహణలో ప్రథమ స్థానంలో నిలవడం అభినందనీయమని Lions Club zone chairman Visamsetti Kishore తెలిపారు. అన్ని విభాగాలలో గుడివాడ లయన్స్ క్లబ్ అవార్డులు గెలుపొందడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ అవార్డులు తమపై మరింత బాధ్యతను పెంచాయని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో సుమారు ఆరు వందలకు పైగా సేవా కార్యక్రమాలు నిర్వహించి లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ జిల్లాలోని ఉత్తమ ప్రతిభ కనబరచడం అభినందనీయమని కొనియాడారు. ఈ సందర్భంగా క్లబ్ ఉన్నతికి కృషి చేసిన సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని Lions Club zone chairman Visamsetti Kishore అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పలపాటి జిల్లా coordinator Y V Krishnarao, past president Tirupati Reddy, Nimmagadda Sivasankar, treasurer Chanti Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మాకు జిల్లాలో ఉత్తమ సేవలు అందించినందుకు మాకు జిల్లా ప్రథమ బహుమతి మాకు లభించడం జరిగింది.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రథమ బహుమతిగా మాకు వచ్చింది. అలాగే మమ్మల్ని best president, best secretary, best treasurer, తర్వాత బెస్ట్ క్లబ్, బెస్ట్ బ్యానరు అన్నీ కూడా గుడివాడలో గుడివాడ లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడకి ఈ అవార్డు ప్రదానోత్సవం అనేది మాకు గవర్నర్ గారి చేతుల మీదుగా నిన్న గద్దె శేషగిరి గారు present, immediate past district governor మా మా లయన్స్ గుప్తా గారు సమక్షంలో మాకు మాకినేని బసవ పున్నయ్య కళ్యాణ మండపంలో మాకు నిన్న అంద మొన్న ఆదివారం నాడు అందజేయడం జరిగింది. మాకు ఈ సేవా కార్యక్రమాలు చుట్టూ మా I I screening ప్రతిరోజు పేదలకి కంటి ఆపరేషన్ ఫ్రీగా చేస్తున్నాము. ప్రతిరోజు నిత్య అన్నదానం చేస్తున్నాము. తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి చుట్టూ చిన్నపిల్లలకి సిక్స్త్ సెవెంత్ నుంచి టెన్త్ వరకు అందరికీ కూడా eye screening, dental camps, cancer awareness programs ఇట్లా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాము. ఆ అన్నిటికి కూడా మాకు ప్రథమ బహుమతుల కింద మాకే వచ్చినాయి. మాకు నిన్న పథకాలు ఓ పన్నెండు పథకాలు ఇచ్చారు. ఇది బెస్ట్ క్లబ్ అవార్డు, బెస్ట్ ప్రెసిడెంట్గా గుడివాడ లయన్స్ క్లబ్కి వచ్చింది. బెస్ట్ సెక్రటరీగా గుడివాడ గుడివాడ క్లబ్కి, బెస్ట్ ట్రెజరర్గా గుడివాడ క్లబ్కి, బెస్ట్ డిస్టిక్ కోఆర్డినేటర్గా వైవి కృష్ణారావు గారికి, best club and best banner of the year ఈ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఉమ్మడి కృష్ణా జిల్లా మీద మాకు బెస్ట్ క్లబ్ కింద మాకు వచ్చింది. ఈ Mahadev excellency award, appreciation award అనేది అది కూడా మాకే ఇచ్చారు. Best relieving hunger for award అది కూడా మాకు ఇచ్చారు. Best membership award, number membership గ్రోత్లో కూడా మేమే ఉన్నాము, దానికి కూడా మాకు ప్రథమ బహుమతి వచ్చింది. బెస్ట్ I screening award, వారం వారం కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించి I screening చేసి ఫ్రీగా కంటి ఆపరేషన్ చేస్తున్నాం. ఇది కూడా సర్వీస్ని మేము ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకోవచ్చు. Best public relation award Lions Club of Gudivada ఇది కూడా మాకే వచ్చింది. ఈ విధంగా ఇన్ని అవార్డులు, ఇన్ని కార్యక్రమాలు చేయడానికి మా లయన్స్ క్లబ్లో మాకు సహకరించినందుకు వీళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలా మాకు జిల్లాలో రావడం అనేది నాకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా క్లబ్బు పొందడం అనేది we are very happy. Thank you.
అందరికీ నమస్కారం అండి. లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడకి ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు లయన్స్ ఇయర్లో చేసినటువంటి సేవలకి చాలా అవార్డులు ఈ రోజున మీ ముందు ఉంచుతున్నాం. మొన్న ఆదివారం నాడు జరిగినటువంటి మహదేవ్ అవార్డు ప్ర ప్రదానోత్సవంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడకి ఉత్తమ లయన్స్ క్లబ్ ఉమ్మడి జిల్లాల మొత్తం మీద వచ్చింది. దానికి కృషి చేసినందుకు గాను ఉత్తమ అధ్యక్షుడిగా విశ్వంశెట్టి కిషోర్ గారు, అలాగే ఉత్తమ సెక్రటరీగా ఉప్పలపాటి సతీష్ గారు, అలాగే ఉత్తమ ట్రెజరర్గా వేణుగోపాల్ గారికి రావటం, అలాగే బెస్ట్ కోఆర్డినేటర్గా వైవి కృష్ణారావు గారికి అవార్డు రావటం, అలాగే జడ్సీ అబాల అడబాల అప్పారావు గారికి ఉత్తమ జడ్సీగా రావటం, అలాగే మా మేము చేసినటువంటి సేవలన్నిటికీ ఐ స్క్రీనింగ్ కానీ అన్న అన్నదానాలకు కానీ లాస్ట్ ఇయర్ సుమారుగా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఆరు వందల కార్యక్రమాలు నిర్వహించారు వీళ్ళు. ఇది కనీసం రోజుకు రెండు కార్యక్రమాలు చేసినటువంటి దీనిలో మొత్తం జిల్లాలోనే ఉమ్మడి జిల్లాల్లోనే నూట యాభై క్లబ్బుల్లో నూట ఆరు క్లబ్బుల్లో మొత్తం ముందంజలో ఉండి మాకు ఈ అవార్డుని బెస్ట్ క్లబ్ అవార్డు రావటం, అలాగే వాళ్ళకు కూడా ఉత్తమ టీమ్గా అవార్డులు రావటం నిజంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడకి గంగాధరరావు చచ్చిపోయారు ఎక్కడున్నాడో చాలా సంతోషించేవాడు ఆయన ఉంటే. అలాగే మా క్లబ్లో డాక్టర్స్ కానీ, తర్వాత మాకున్న లయన్స్ ఐ హాస్పిటల్ కానీ మేము చేసేటువంటి సేవలు నిత్యం, అట్లాగే నిత్యం ఈ మా పిఎస్టీలు అందరూ కూడా నిత్యం అన్నదానం చేయటం కానీ, హంగర్ నీడి ఫర్ హంగర్ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ సంవత్సరంలో చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలన్నిటి వల్ల కూడా మాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది ఏంటంటే అదొక రకమైనటువంటి ఉత్సాహం, గుర్తింపు, ఉత్సాహం. నెక్స్ట్ మళ్ళీ ఈ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నాడో విశ్వశెట్టి కిషోర్ గారు, ఆయన్ని సేవలు కూడా గుర్తించి నెక్స్ట్ జోన్ చైర్మన్గా ఆయన్ని ప్రమోట్ చేయటం, అలాగే సెక్రటరీగా ఉన్నటువంటి సతీష్ గారు ఈ సంవత్సరం మళ్ళీ ప్రెసిడెంట్గా రావటం, మళ్ళీ వేణుగోపాల్ గారు సెక్రటరీగా రావటం, అలాగే కొత్తగా చంటి గారు ట్రెజరర్గా రావటం, ఈ సంవత్సరం కూడా ఇలాగే వీళ్ళ సేవల్ని మా జడ్సీ గారి ఆధ్వర్యంలో మరింత ముందుకు తీసుకెళ్తారు, అందులో నిస్సందేహం, డౌటే లేదు. కాబట్టి ఈ ఇన్ని అవార్డులు ఇచ్చి గుర్తింపు తెచ్చినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడ సభ్యులందరికీ, అలాగే చేసినటువంటి వాళ్ళ మొత్తం టీం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you sir, thank you.
Gudivada పట్టణ ప్రజలకు అట్లాగే లయన్స్ క్లబ్ సభ్యులకి అందరికీ కూడా మా Lions Club Gudivada Lions Club తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. The Gudivada Lions Club Lions Club of Gudivada ఇరవై మూడు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు స్థాపించడమైంది. ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాల నుండి నలభై తొమ్మిది సంవత్సరాలకు అడుగుపెట్టాం. ఈ నలభై తొమ్మిది సంవత్సరాలు నలభై ఎనిమిది సంవత్సరాల్లో మాకు జిల్లాలో కానీ, మల్టిపుల్లో కానీ, సౌత్ ఇండియాలో కానీ కూడా మంచి మంచి ప్రైజులు వచ్చినాయి. గంగాధరరావు గారు నుండి సుబ్రహ్మణ్యేశ్వర డాక్టర్ గంగాధరరావు, పుట్లూరు గంగాధరరావు, డాక్టర్ వల్లూరు సుబ్రహ్మణ్యేశ్వరరావు, ఏఆర్కే చౌదరి గారు, వైవి కృష్ణారావు, అట్లాగే విశ్వంశెట్టి కిషోర్ గారితో జిల్లా బెస్ట్ ప్రెసిడెంట్లు వచ్చినాయి. అట్లాగే మల్టిపుల్కి వచ్చేటప్పటికి గంగాధరరావు, వైవి కృష్ణారావు ఇద్దరు తెచ్చుకున్నారు. సౌత్ ఇండియాలోకి వచ్చేటప్పటికి వైవి కృష్ణారావుకి వచ్చినాయి, ఐదుగురికి వచ్చి మొత్తం. ఇట్లా గుడివాడని సౌత్ ఇండియా లెవెల్లో పెడతాకి మాకు మా క్లబ్ సభ్యులు అట్లాగే గుడివాడ పట్టణ ప్రజలు మేము చేసే సేవలకి మొత్తం అందరికీ కూడా అందుతున్నాయి. కాబట్టి అందరూ కూడా సౌత్ ఇండియా లెవెల్లో కానీ, మల్టిపుల్ లెవెల్లో కానీ, జిల్లా లెవెల్లో కానీ మాకు బెస్ట్ ప్రైజెస్ వచ్చినాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని మా లయన్స్ క్లబ్ సేవలు ఉపయోగించుకుని మమ్మల్ని మా లయన్స్ క్లబ్ని దీవించాల్సిందిగా కోరుతున్నాం.
లయన్స్ క్లబ్ గుడివాడ ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఉత్తమ సేవలు అందించిన దానికి కాను ఈ యొక్క గుడివాడ లయన్స్ క్లబ్ని ఉత్తమ క్లబ్గా దానికి ఉన్నటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు ఉత్తమ సేవలు అందించినందుకు కాను డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు చేతుల మీదుగా ఈ యొక్క అవార్డ్స్, ఇక్కడ ఉన్నటువంటి అవార్డ్స్ అన్నీ వాళ్ళకి ప్రదానం చేయడం జరిగింది. So Lions Club we serve అనేటటువంటి నినాదంతో అన్ని వర్గాలకి రకరకాలైన చక్కటి సేవలు అందించారు పోయిన సంవత్సరం విశ్వశెట్టి కృష్ణకిషోర్ గారు, మన సతీష్ గారు, వీరంతా చక్కటి సేవలు అందించిన దానికి గుర్తి గుర్తించి ఈ యొక్క అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. చాలా అభినందనీయ విషయం. వారు ఇంకా రాబోయే రోజుల్లో గొప్ప కార్యక్రమాలు చేసి ఈ యొక్క క్లబ్కి ఇంకా మంచి పేరు తీసుకొస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
మేలైన వ్యవసాయ పద్ధతులను అనుసరించి అధిక దిగుబడులను పొందేలా రైతు సోదరుల కోసం పొలం బడి కార్యక్రమాన్ని గుడివాడ డివిజన్లో నిర్వహించడం జరుగుతుందని వ్యవసాయ శాఖ ఏడీఓ రమాదేవి అన్నారు. గుడివాడ వ్యవసాయ శాఖ కార్యాలయంలో రమాదేవి మీడియాతో మాట్లాడుతూ అధిక దిగుబడులు పొందేందుకు నందివాడ, పెదపారుపూడి మండలాల్లో పద్నాలుగు వారాల పాటు రైతులకు నిపుణులతో ట్రైనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి ఉత్తమ రైతులకు సర్టిఫికెట్లను కూడా అందజేయడం జరుగుతుందని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రమాదేవి విజ్ఞప్తి చేశారు.
చౌటుపల్లి గ్రామంలో మనము గ్యాప్ పొలంబడి అంటే ఉత్తమ వ్యవసాయ పద్ధతుల్ని అవలంబిస్తూ సాంకేతికను పరిశీలిస్తూ పొలంబడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నందివాడ, పెదపారుపూడి మండలాల్లో కూడా గ్యాప్ పొలంబడి అనేది నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే రైతు సోదరులకి మేలైన యాజమాన్య పద్ధతులతో ఏ విధంగా వ్యవసాయం చేస్తే బాగుంటుంది అనేది పద్నాలుగు వారాల పాటు రైతులకి శిక్షణ రైతు వ్యవసాయ అధికారుల సూచనల మేరకు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది తెలపడం అనేది ప్రతి వారము కొన్ని ఒక్కొక్క ఐటెం మీద వాళ్ళకి రైతులకు శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మనం పండించే పంటలో అవశేష పురుగు మందుల అవశేషరహితంగా పంట పంటను పండించాలి. రైతుకు రైతుకు కానీ వినియోగదారుడు కానీ మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించుకోవాలనే ఉద్దేశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంతేకాకుండా రైతులకు ఇక్కడ సర్టిఫికేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ల అనుసంధానంతో వీళ్ళకి మార్కెటింగ్ అవకాశాలను కూడా ఈ సర్టిఫికేషన్ తర్వాత మార్కెటింగ్ అవకాశాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. రైతులకు మీరు ఈ మూడు మండలాల్లోని గ్యాప్ పొలం బళ్ళను రైతులు సద్వినియోగం చేసుకుని వారిని శిక్షణ తీ శిక్షణ తీసి మంచి మేలైన యాజమాన్య పద్ధతుల్ని అవలంబించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ప్రజావేదిక కార్యాలయం వద్దకు చేరుకుని తమ సమస్యలను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దృష్టికి ప్రజలు తీసుకురాగా ప్రజా సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే రాము సత్వరమే వాటిని పరిష్కరించాలని ఆ శాఖల అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రజావేదిక కార్యాలయం వద్దకు వచ్చే సమస్యలు విన్నవించుకున్న వారి సమస్యలను సత్వరమే పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నామని రాము తెలిపారు. గుడివాడ నియోజకవర్గం పరిధిలో ఉన్న పలు గ్రామాల నుండి ప్రజలు ప్రజావేదిక కార్యాలయం వద్దకు చేరుకుని గ్రామాల్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం నుండి వారికి అర్హత ఉన్న అందని సమస్యలను ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రజా సమస్యలను అర్జీల రూపంలో సేకరించి సంబంధిత శాఖల అధికారులకు ఫోన్ చేసి అర్హత ఉన్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందకపోతే సహించేది లేదని, తప్పకుండా అర్హులందరికీ ప్రభుత్వం నుండి సంక్షేమ పథకాలు అందాలని సూచించారు. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఫోన్ చేసి మంచినీరు, రోడ్లు, చెరువులు పూడిక తీయటం వంటి పనులను వేగంగా నిర్వహించాలని సూచించారు. ప్రజావేదిక కార్యాలయం వద్దకు వచ్చి ఎవరైనా వారి సమస్యను విన్నవిస్తే తప్పకుండా వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే రాము వివరించారు.
గుడివాడ కోతిబొమ్మ సెంటర్లోని శ్రీరామ సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ట్రస్ట్ నందు లక్ష తులసి పూజ మహోత్సవం ఈ రోజు ఉదయం వైభవపేతంగా నిర్వహించారు. శ్రావణ మాసం ప్రారంభం కావడంతో ఈ మాసంలో స్వామివారికి ఇష్టమైన తులసితో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అర్చకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి మంగళవారం ఉదయం సుప్రభాత సేవ, పంచామృత స్వప్న, క్షీరాభిషేకం మరియు లక్ష తులసి పూజ మహోత్సవాన్ని ట్రస్ట్ సభ్యులు ఆధ్వర్యంలో వైభవపేతంగా నిర్వహించడం జరిగిందని వేద పండితులు చక్రవర్తి ఆచార్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన అర్చకులు రామకృష్ణ ఆచార్యులు, ట్రస్ట్ అధ్యక్షురాలు గుద్దే లక్ష్మి రంగనాయకమ్మ, ఉపాధ్యక్షులు Gudde Venkateswararao, secretary Singatapu Srinivasarao, joint secretary Madasi Suresh Kumar, treasurer Madasu Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సత్యావతార రూపాయ మంగళాభరణాంగ్రయే పంపాతీర నివాసాయ సత్యదేవాయ మంగళం. మన గుడివాడ పామర్ రోడ్ కోతిబొమ్మ సెంటర్ నందు వేంచేసినటువంటి రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ట్రస్ట్ దేవాలయమునందు దివ్యంగా ఈ రోజున జయంతి నామసా ప్రోక్త సర్వపాప ప్రణాశిని ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం తిరునక్షత్ర సందర్భంగా ఈ రోజున స్వామివారికి పంచామృత అభిషేకం జరిగి అనంతరం భక్తాదులందరి చేత కూడా అన్యోన్యంగా భక్తుల సహాయ సహకారములతో అలాగే ట్రస్ట్ సభ్యులతో అందరితో కూడి విశేషంగా లక్ష తులసి పూజా కార్యక్రమాన్ని ఈ రోజున ఆ వీర వెంకట సత్యనారాయణ స్వామివారికి చేయడం జరిగింది. ఈ దివ్యమైనటువంటి స్వామివారి తిరునక్షత్రం నందు స్వామిని సేవించుకున్న ఆ సత్యదేవుణ్ణి సేవించుకుంటే త్రయత్రింశత్కోటి దేవత ఏ నమః, ముప్పది మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం సత్యనారాయణ స్వామివారిని సేవిస్తే వస్తుంది. అటువంటి స్వామికి ఈ రోజున తిరునక్షత్ర జన్మదిన సందర్భంగా లక్ష తులసి పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దీనిలో భక్తాదులందరూ కూడా పాల్గొని శ్రీవారి యొక్క తులసి సమర్పణ చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామికి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం. ఈ దివ్యమైనటువంటి కైంకర్యమంతా కూడా విశేషంగా ఆ యొక్క ట్రస్ట్ తరపున ఇక్కడ ఇదంతా కూడా చేయడం జరుగుతోంది. ఇంకా ఇంకా భక్తుల సహాయ సహకారాలతో వైభవంగా ఉత్సవాలన్నీ కూడా జరగాలి అని, అలాగే ట్రస్ట్ అధ్యక్షురాలు గుదే లక్ష్మీ రంగనాయకమ్మ గారి ఆధ్వర్యంలో చక్కగా చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఇక్కడ ఆలయానికి జరగడం విశేషంగా జరుగుతోంది. ఇంకా ఇంకా భక్తాదులు వేంచేసి శ్రీవారిని సేవించుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడిని ఖండిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పాలస్తీనా దేశ ప్రజలకు సంఘీభావం తెలుపుతూ శాంతిని నెలకొల్పేలా చూడాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో టిడ్కో గృహాల వద్ద మహిళలతో పెద్ద ఎత్తున ఇజ్రాయెల్ దేశం చేస్తున్న యుద్ధానికి వ్యతిరేకంగా మహిళలు నినాదాలు చేస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకురాలు అరుణ మాట్లాడుతూ అమానుషంగా చిన్నపిల్లలు, మహిళలు అని కూడా చూడకుండా ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా దాడులకు తెగబడటం సరికాదని, ఆకలికి అలమటిస్తున్న పాలస్తీనా ప్రజలకు ఆహారం కూడా అందనివ్వకుండా అమానుషంగా ప్రవర్తిస్తున్నారని ఆమె మండిపడ్డారు. ఈ మరణ హోమాన్ని పూర్తిగా తాము సిపిఎం పార్టీ తరపున ఖండిస్తున్నామని, ఐక్యరాజ్య సమితి దీనిపై స్పందించి శాంతియుత వాతావరణం నెలకొల్పేలా చూడాలని ఆమె కోరారు.
ఈరోజు పాలస్తీన్ పాలస్తీనాపై ఇజ్రాయిలు దాడులు చేస్తూ ఉంది అమర్ అమెరికా ప్రోద్బలంతో. మేము వారికి పాలస్తీనా ప్రజలకు సంఘీభావం తెలియజేస్తున్నాం ఈరోజు సిపిఎం ఇదిగా. ఏంటంటే పాలస్తీనాలో వాళ్ళ సొంత భూభాగంలోకి ఇజ్రాయిల్ జొరబడి అమాయక ప్రజలు నలభై వేల మందిని, ముస్లిం చిన్న పిల్లల్ని, పెద్దల్ని, మహిళల్ని చంపేసింది. లక్ష మందికి పైగా గాయాలతోటి హాస్పిటల్ పాలయ్యారు. అంతేకాకుండా వాళ్ళకి పం ప్రేమ ఎంతో అభిమానంతో వాళ్ళు కష్టాల్లో ఉన్నారని చెప్పి పంపిస్తున్న మందులను, ఆహార పదార్థాలను కూడా పాలస్తీనా ప్రజలకు అందకుండా చేస్తున్నారు. ఇది అన్యాయం. మానవత్వం ఉన్న మనం అందరం కూడా ఈ ఇట్లాంటి దమనకాండని మనం వ్యతిరేకించాలి. వాళ్ళందరికీ కూడా మన సానుభూతిని తెలియజేయాలి. అంతేకాకుండా అది వాళ్ళ సొంత హక్కు. ప్రజలుగా పాలస్తీనా అనేది ఒక దేశం, అది వాళ్ళ సొంత హక్కు. ఆ సొంత హక్కులో ఆ ప్రజలు బతికే విధానంగా బతికేటట్లు మన అంత ప్రపంచం కూడా వాళ్ళందరికీ మద్దతు ప్రకటించాలని చెప్పి మేమంతా కోరుకుంటా ఉన్నాం. అలాగే కాకుండా మన మన కేంద్ర ప్రభుత్వం కూడా పాలస్తీనా దేశానికి మద్దతు ప్రకటించి మన వంతు సాయంగా ఈ దేశం తరపున వాళ్ళకి మద్దతు ప్రకటించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ప్రపంచ దేశం ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచం అంతా కూడా ముక్త కంఠంతో ఈ దాడుల్ని ఖండించాలని చెప్పి మేము కోరుకుంటాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రోడ్లు అధ్వాన పరిస్థితికి చేరుకోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్న ఎమ్మెల్యే రాము ఆర్అండ్బి అధికారులతో సమీక్ష నిర్వహించి తక్షణ రోడ్ల మరమ్మతులు చేపట్టాలంటూ ఆదేశాలు. లయన్స్ క్లబ్ ఆఫ్ గుడివాడకు పదకొండు విభాగాల అవార్డులు రావడం అభినందనీయమన్న విశ్వంశెట్టి కృష్ణకిషోర్. ఈ అవార్డులు గుడివాడ లయన్స్ క్లబ్ పై మరింత బాధ్యతను పెంచాయన్న క్లబ్ సభ్యులు. ప్రజావేదిక వద్దకు చేరుకుని ఎమ్మెల్యేకు తమ సమస్యలు విన్నవించుకున్న నియోజకవర్గ ప్రజలు ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించాలంటూ సంబంధిత శాఖల అధికారులకు ఆదేశించిన ఎమ్మెల్యే రాము. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.